హాయ్ చిట్టర్లు, ఈ వాయిస్ ఎక్కడ విన్నట్టుంది కదా, మన యూట్యూబర్ శ్రీదేవి అక్క మాట్లాడేది. సో ఆవిడ స్లాంగ్ నాకు కూడా నచ్చింది, అంటే ఆవిడ వీడియోస్ కూడా చాలా బాగుంటాయి. మామూలుగా క్యాజువల్గా చెప్పాను. సో ఈరోజు వీడియో ఏంటంటే, ఇది ఫ్లిప్కార్ట్లో మిక్సీ తీసుకున్నాను. అంటే మాది పెళ్ళైనప్పుడు మిక్సీ 8 సంవత్సరాలు బాగానే వచ్చింది, బజాజ్ కంపెనీ. కాకపోతే గిన్నెలన్నీ ఖరాబ్ అయినాయి. సో అందువల్ల ఏంటంటే ఏరే గిన్నెలు తెస్తే మొన్ననే తీసుకొచ్చాం, కానీ ఒక్కొక్కటి 500 ఉంది గిన్నె. సో సర్లే గిన్నె ఒకటే కదా అని తెచ్చుకున్నాం. కానీ అది కొన్ని రోజులకి సెట్ కావట్లేదు అనమాట, ఎక్కువ సౌండ్ వచ్చింది, అది ఇరిగిపోయిందనమాట. ఒక 15 డేస్కి ఇరిగిపోయింది. సో ఇదంతా ఎందుకులే అని ఫ్లిప్కార్ట్లో అయితే ఒకటి మిక్సీ చూశాను, చాలా బాగుంది. నేను ముందే చెప్తున్నాను నీకు, ప్రోడక్ట్లు అవన్నీ చూపించక ముందే చూపిస్తున్నా. గిన్నెలు అవన్నీ నేను ఒకసారి చూశాను ఇప్పుడు వచ్చిన తర్వాత. సో చాలా అంటే చాలా బాగుంది, నన్ను గుడ్డిగా నమ్మి తీసుకోవచ్చు. ఎంత అనుకుంటున్నారా, మిక్సీ 3000, 3028 రూపాయలు అనమాట మిక్సీ. అసలు ఎంత బాగుందంటే, ఒక జ్యూసర్ వచ్చింది జ్యూస్ చేసుకునేది, ఒకటి పెద్ద గిన్నె, మిడిలు చిన్నది, మళ్ళీ సపరేట్గా ఇంకా 2 గిన్నెలు, మొత్తం 6 గిన్నెలు వచ్చినాయి. చాలా బాగుంది అసలు. మళ్ళీ కంపెనీ కూడా మంచి కంపెనీ, ప్రెస్టేజ్ కంపెనీ. సో ఇదంతా ల్యాగ్ అవుతుంది కాబట్టి సో ముందైతే అసలు ఫస్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం. సో మనకైతే ఫస్ట్ ఒక్క నిమిషం, ఫస్ట్ అయితే వారంటీ కార్డు, మళ్ళీ 3000కే 2 years warranty. మీకు ఇక్కడ కనపడుతుందా? కాకపోతే ఉల్టా కనపడిద్దేమో. So 2 years warranty, 750 watts powerful motor, motor కూడా మంచిదే. సో చాలా బాగుంది. మనకి ఒక నేను చూపిస్తా, ఇదంతా ఎందుకు నేను మాట్లాడితే మాట్లాడుతూనే ఉంటా. సో అందుకని చూపిస్తాను మీకైతే ఫస్ట్ అయితే. సో కొంచెం నాయిస్గా ఉంటుంది, ఎందుకంటే మా చిన్న బాబు కొంచెం డిస్టర్బ్ చేస్తుండు. సో మిక్సీ అయితే చూపిస్తాను, తీసాను ఇప్పుడు బయటికి, వెనకాల చూసాను, మళ్ళీ దాంట్లో పెట్టాను. సో ఇది నా మాట నమ్మకపోతే చూసుకోవచ్చు, ఇక్కడ బటర్ఫ్లై కంపెనీ ఇది. వెనకాల నేను ప్రెస్టేజ్ అన్నాను, సారీ, బటర్ఫ్లై కంపెనీ. సో నైస్ ఉంది మిక్సీ కూడా. 1 2 3 3 స్టెప్స్ వచ్చినాయి. సో మనకి ఇది వచ్చేసి కేబుల్ కూడా తెలియదా అనుకుంటారేమో. సో మామూలుగా క్లారిటీ కోసం చూపిస్తున్నాను. మనకి ఏమన్నా ఎక్స్ట్రా లోడ్ అయితే అనుకోకుండా మిక్సీ ఎక్స్ట్రా లోడ్కి ఆగిపోతుంది. ఇది on off button. So okay, ఇది మిక్సీ. సో తర్వాత గిన్నెలు నాకైతే అసలు మంచిగా నచ్చిన గిన్నెలు అంటే ఇయ్యే. నిజం బాబా, ఏమి గిన్నెలు అసలు 3000 రూపాయలకే ఇంత మంచి, అసలుకి నెవర్ బిఫోర్. మనకు అంతకు మించి ఇంగ్లీష్ రాదనుకోండి. సో ఏదో చెప్పాలి కాబట్టి చెప్తాను. ఆగు నాని. సో ఫస్ట్ వచ్చేసి అయితే జ్యూసర్, మీకు జ్యూసర్ చూపిస్తాను నేను. సో మామూలుగా మనం ఈ ఒక్క నిమిషం. సో మా బాబునైతే మొత్తం డిస్టర్బ్ చేస్తుండు, మా మామయ్య దగ్గర చేసిన. సో ఫస్ట్ అయితే ఇది జ్యూసర్, ఇది మామూలు ప్లాస్టికే అనుకోండి. జ్యూసర్ మనకి ఇలా ఇచ్చిండు. ఓకే, ఇచ్చిన తర్వాత నేను మంచి క్లారిటీగా చెప్తాను మీకు. తర్వాత ఈ మూత ఇచ్చిండు దీని మీద, ఓకేనా. ఈ మూత ఇచ్చి ఇది ఇచ్చిండు. మనం అనుకోవచ్చు ఇది ఎందుకు అని, ఇది ఎందుకు లోపలది, ఇది ఎందుకని. సో ఇప్పుడు మనకి కొత్తగా వస్తున్నాయి కదా, కొత్తగా ఏంటంటే కొన్ని కొన్ని డ్రైన్ చేస్తుంది పిప్పి, దీంట్లో ఉండి లోపలికి బయటికి జ్యూస్ వచ్చింది అనమాట. మనం ఏదైనా కమలాకాయలైనా దానిమ్మ అయినా ఏదైనా మనం ఇట్లా యాపిల్స్ అయినా ఇట్లా ఇట్లా అంటాం కదా. సో దీంట్లో ముక్కలేసి, ఇలా అంటారనమాట. మామూలుగా బీట్రూట్, క్యారెట్ ఏదైనా కూడా. సో మనకి ఇది ఎప్పుడు జ్యూస్ పట్టుకోం కదా, సో మనకి ఇంకా నెయ్యి పట్టుకుంటాం, వెన్న. కొంతమంది మిక్సీలలో పడతారు. సో మనమైతే మిక్సీ లేకుండా వెన్న నెయ్యి చేసే వీడియో కూడా పెట్టాం, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడొచ్చు. సో దీంట్లో మనం ఫ్రూట్స్ ముక్కలు వేస్తే దీంట్లో డ్రైన్ అయ్యి ఈ జార్లో పడుతుంది. సో మనకి ఇదంతా వద్దు అనుకుంటే మాత్రం దీనికి సపరేట్గా ఒక మూత ఇచ్చిండు, ఎందుకంటే పెట్టుకొని ఇంతే ఇట్లా పెట్టుకోవాలన్నమాట. ఇది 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 మామూలుగా వెన్న పట్టుకున్నా లేకపోతే ఏదైనా లస్సీ ఏదన్నా చేసుకుంటాం కదా మనం, పిప్పితో కాకుండా మామూలుగా లస్సీ చేసుకుంటాం, మజ్జిగ, వాటికైతే పర్ఫెక్ట్గా పనికొస్తుంది. సో మొత్తం అయితే ఇదొకటి, ఇదొక గిన్నె. నేను మళ్ళీ ఇంకొకటి చూపిస్తాను మీకు.
సో ఇదొకటి స్టెయిన్లెస్ స్టీల్ మనకి ఇచ్చింది. ఇది కూడా వెయిట్ కూడా బాగానే ఉన్నాయి, గిన్నెలు కూడా బాగున్నాయి. మనకి కింద అన్నిటికీ కొన్నిటికి స్క్రూ సిస్టమ్ ఉంటుందో లేదో తెలియదు, మనకి వెనక స్క్రూ సిస్టమ్ అయితే ఇచ్చిందనమాట. అంటే ఓపెన్ చేసుకోవచ్చో లేదో తెలియదు. సో ఇదైతే ఇది మనకి ఈ లిడ్ కూడా గ్లాస్ టైప్లో ఇచ్చిండు. గ్లాస్ కాదు ప్లాస్టికే, కాకపోతే గ్లాస్ లాగా ఉంది. సో పట్టుకుంటే మనకి మరకలు అంటుతాయి చూడు, మాసిపోయేటట్టు ఉందన్నమాట. సో ఫస్ట్ అయితే ఇది ఫస్ట్ గిన్నె, జ్యూసర్ కాకుండా ఇది ఫస్ట్ గిన్నె. సో మనకి ఇది మోడల్ చూసినట్టయితే చూడండి, సేమ్ అసలుకి మనం దీంట్లో కనపడుతున్నాం, కెమెరా కూడా కనపడుతుంది. సో ఇది ఫస్ట్ గిన్నె, గుర్తుపెట్టుకోండి. దీంట్లోంచి వాటర్ పోస్తారంట. అంట ఏంటి, మనం లిడ్ తీసేసుకోకుండా డైరెక్ట్లీ మనకి మీద పడకుండా దీంట్లో పిండి పట్టుకునేటప్పుడు ఇది తీసుకొని వాటర్ పోసుకోవచ్చు. సెకండ్ గిన్నె వచ్చేసి ఇది. మామూలుగా దీంట్లో మంచిగా మనం పల్లీ చట్నీ ఇవన్నీ చేసుకోవచ్చు. పల్లీ చట్నీ చేసుకోవచ్చు, ఏదన్నా టమాటా పచ్చిమిరకాయలు పచ్చడి లాంటివి. కొంచెం మనకి క్వాంటిటీ తక్కువ ఉంటాయి కాబట్టి అంత పెద్ద గిన్నెలో కాకుండా ఇది. దీనికి కూడా గ్లాస్ టైప్ ఇచ్చిండు, కానీ ప్లాస్టిక్ మూత చాలా బాగుంది. ఇది కూడా క్వాలిటీ చాలా బాగుంది. మనకి ఎయిర్ టైట్ ఇచ్చిండు. మనకి ఎయిర్ టైట్గా ఉండేందుకు ఈ రబ్బర్లు కూడా ఇచ్చిండు. మూత మనకి లూజ్ అయి పడిపోకుండా. సో ఒకసారి పెడితే తర్వాత మనం తీసేంత వరకు ఊడదనమాట. సో ఇది కూడా స్టెయిన్లెస్ స్టీల్, చాలా బాగుంది ఇది కూడా. ఈ క్వాలిటీ అయితే 3000 రూపీస్కి ఇంత మంచి క్వాలిటీ అయితే నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. నేను మా ఇంటి పక్కన ఒక పెట్టా ఫస్ట్ ఒక 2 years back. నాకు అప్పుడు మంచిగానే ఉంది మిక్సీ. సో నాకు బాగుండే కొనుక్కోవాలని, కానీ చాలా బాగుంది. ఇప్పుడు తీరిందనమాట. ఇది చిన్నది, మనం అల్లం పట్టుకోవచ్చు దీంట్లో, అల్లం కూడా పట్టుకోవచ్చు, బాగుంటుంది. కానీ ఇట్లాంటి గిన్నెలలో ఏంటంటే మనకు వస్తే ఈ మూడే వస్తాయి. ఒకటి ఫస్ట్ది, సెకండ్ది, మూడు గిన్నెలు వస్తాయి. దీంట్లో ఏంటంటే మనం చిన్నగా చేపల మసాలా తయారు చేస్తాం. ఎట్లా మెంతులు, ధనియాలు, మన చెక్క ఇవన్నీ, జీలకర్ర ఇవన్నీ వేసి దాంట్లో కొన్ని ఇన్ని సరిపోతాయి మనకి కర్రీకి, ఆ రోజు కర్రీకి. సో దీంట్లో వేస్తే ఏంటంటే నాకు ఎప్పుడు చిన్న గిన్నెలు వేస్తే కిందనే తిరిగేవి, మెదగకపోయేది. సో మనకి ఇప్పుడు ఆ ఇబ్బంది ఏమి ఉండదన్నమాట, ఎందుకంటే ఎక్స్ట్రా గిన్నెలు ఇంకా ఉన్నాయి, చూపిస్తుంది కూడా. సో ఇది కూడా స్టెయిన్లెస్ స్టీలే, గ్లాస్ లిడ్, గ్లాస్ లాంటి లిడ్, చాలా బాగుంది ఇది కూడా.
ఇది చిన్నది. సో మనకు వచ్చే అయితే ఇవి. జ్యూసర్ కూడా వెరైటీగా వచ్చింది. ఎప్పుడు కొన్న మిక్సీలకైతే జ్యూసర్ కూడా మనకి ఒకటే గిన్నె వచ్చేది. సో అలా కాకుండా మనకి డ్రైన్ అవ్వడానికి మోడల్గా వేరే మోడల్గా మనకి పెద్ద మిక్సీలలో ఇస్తారు చూసారా, 12,000 13,000 ఉంటుంది. అది వాటిలల్లో ఇచ్చినట్టు మనకి ఇది ఇచ్చిండనమాట. సో మనకి తర్వాత ఏంటంటే నా అసలుకి ఎక్స్పెక్ట్ చేయని విధంగా ఉన్నాయన్నమాట. సో మనం చేపల మసాలా అన్నాం కదా, అది దీంట్లో పట్టుకోవచ్చు, కొంతమంది ఏంటంటే అల్లం ఎమ్మటే అంతా నూరి పెట్టుకోరు, కొంతమంది ఫ్రెష్గా ఉండదు ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా అనేసి. సో వాళ్ళ కోసం అయితే ఇది చాలా యూజ్ అవుతుంది. చాలా మంచిగా కొంచెం అల్లం కూడా ఈజీగా మెదిగిపోద్ది. ఎందుకంటే మనకి ఇవి బ్లేడ్ వచ్చేసి చాలా అడుగులు ఉంది. మనం ఇది ఇట్లా పెట్టాం, ఇట్లా ఉల్టా పెడతాం మిక్సీకి, గిన్నె పైకి వస్తుంది. మనం ఎంత ఉన్నా కూడా కిందనే ఉంటుంది కదా. చాలా బాగుంది ఇది. నాకైతే చాలా స్పెషల్గా నచ్చింది అయితే ఇది ఆ జ్యూసర్. చాలా అంటే చాలా నిజం. చూడండి మనకి ఇది బ్లేడ్, ఇది చాలా వెయిట్ ఉంది. ఇది ఒక్కటే, ఇది గ్లాస్ జార్ లాంటిది, కానీ గ్లాస్ జార్ కాదు ఇది. చాలా బాగుంది. సో మనం దీని ఇది ఒకటి వచ్చింది, దీంతోపాటు ఇది ఇంకోటి. సో అదే ఇది సేమ్, ఇది ఇట్లాంటిది ఒకటి ఇచ్చిర్రు అనమాట. దీనికి ఒకటి వచ్చింది స్పెషల్గా ఫ్రీగా అని ఒకటి ఇచ్చిర్రంట. అంటే ఫ్రీ అంటే ప్రతి మిక్సీకి కొన్న వాళ్ళందరికీ వస్తుంది. ఇది ఎలాగో ఇది అలాగే, కాకపోతే దీనికి మూత కూడా వచ్చింది, అంతే క్యాప్ వచ్చింది. మనం ఏదైనా పట్టుకొని మిగిలితే ఇలా క్యాప్ పెట్టేసుకొని డైరెక్ట్గా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు ఏదైనా కూడా. ఈవెన్ పచ్చిమిర్చి పేస్ట్ కూడా, మనం చిల్లీ పేస్ట్ కొంతమంది స్పైస్ ఎక్కువ తినని వాళ్ళు కూడా పెట్టుకుంటారు అనమాట. సో ఈవెన్ దీనికి కూడా ఇంకొక క్యాప్ ఇచ్చిర్రు, రెండింటికి రెండు క్యాప్లు ఇచ్చిర్రు, ఇది ఇచ్చిర్రు. ఈ రెండింటికి ఇది సెట్ అవుతుంది అనమాట. చాలా బాగుంది ఇది, చాలా వెయిట్ కూడా ఉంది, బాగుంది. నాకైతే ఇవి చాలా బాగా నచ్చాయి. మనం ఒకటి మీరు ఇంట్లో పెట్టుకున్న ఒకటి పిల్లలకి స్నాక్స్, పిల్లలు ఉన్న వాళ్ళు స్కూల్కి వెళ్తారు కదా, వాళ్ళకి స్నాక్స్ కూడా పెట్టవచ్చు. చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. 3000 రూపాయలకి ఇన్ని ఫెసిలిటీస్. మళ్ళీ మీరు అనుకోవచ్చు ఏదో మామూలు కంపెనీ ఏమన్నా, బటర్ఫ్లై కంపెనీ మిక్సీ చాలా బాగుంది. మిక్సీ కూడా, గిన్నెలు కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ఒకళ్ళు నచ్చితే నాకు నాకు లింక్ పెట్టడం అవి రాదు, సో అవి తెలియదు కూడా. సో మామూలుగా అయితే వీడియో పెట్టాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోవాలని ఎవరైనా నాలాగే అనుకుంటే మటుకి ఫ్లిప్కార్ట్లోనే బటర్ఫ్లై మిక్సీ అని కొట్టేసేయండి. అక్కడ మీకు ఏమంటే సెర్చ్ బార్లో సెర్చ్ చేయగానే కనపడిద్ది అనమాట. మనకి లింక్స్ ఇవన్నీ ఇంకా తెలియదు. అదిగాక అది కొంచెం ఏందో గూగుల్లో లాగిన్ కావాలని కొంచెం ప్రాసెస్ ఉంది, అదంతా మనకు తెలియదు కాబట్టి. సో మనం చెప్పుకున్నట్టయితే మనకి మిక్సీకి మళ్ళా మనకి ఇది juicer. Okay, juicer with డ్రైనర్తో కూడా మనకి పిప్పి లోపల ఉంచుకొని ఓన్లీ జ్యూస్ ఒకటే బయటకు వచ్చింది. ఈవెన్ పెద్ద గిన్నె ఒకటి, మళ్ళీ ఇది సెకండ్ది. ఓకే, మళ్ళీ క్లారిటీ కోసం చూపిస్తున్నా, మళ్ళీ తర్వాత కన్ఫ్యూజ్ అయినా. థర్డ్ ఈ గిన్నె కాకనే ఇగో ఇది, ఈ గిన్నె ఒకటి మూత తీసి పెట్టి చూపిస్తాను, మళ్ళీ ఎందుకు బాధ, రెండు ఒక తీరుగానే ఉన్నాయి అనుకుంటారు. సో ఇది చిన్న గిన్నె, ఇది ఇంకా చిన్న గిన్నె. సో ఇది దీనికి ఒక మూత. సో ఇది, సో ఇదైతే వీడియో, మన వీడియో. సో నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇది నా రిక్వెస్ట్ అనుకోండి, ఏదన్నా అనుకోండి, ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేస్తే ఏంటంటే మీరు చూసిన వీడియో ఇంకొకళ్ళకి వెళ్తుందన్నమాట. సో ప్లీజ్ లైక్ చేయండి. సో అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మిక్సీ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి సిస్టర్లు. చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. దీన్ని పూజ చేసి ఇంకా మనం, నేను పెట్టింది కూడా మొన్ననే, నిన్న కాక మొన్ననే పెట్టినా అనమాట. ఆ రోజే నాకు మిక్సీ గిన్నె ఖరాబ్ అయింది. నేను మా ఆయన అడగటం జరిగింది. మా ఆయన అన్నాడు ఇంకో గిన్నె తెద్దాంలే అన్నాడు. ఎందుకు ఆ గిన్నె 500 అయింది, మళ్ళీ ఈ గిన్నె ఇంకొక 500 పెట్టి తేవాలి, ఎందుకు 3000 పెడితే మిక్సీ వస్తుందంటే 3000కి మిక్సీ అని ఆశ్చర్యపోయింది మా ఆయన. సో ఇంత మంచిది వచ్చిద్దని నేను అనుకోలేదు. సో ఇదండి మన వీడియో. చెప్పాను కదా నాది రిక్వెస్ట్ ఉందని, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. చూస్తూనే ఉండండి Manvi Study all in one channel. Okay, bye bye.